హలో అండి, welcome to Kalthireddy Property YouTube channel. మనకి మొత్తం మీదకి కొత్త గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది. చాలామంది డౌట్లో ఉన్నారు, Realestate ఎలా ఉండ ఉంటుంది, ఇంకా ముందుకు వెళ్తుందా లేదా వెనక్కి వెళ్తుందా అని. అలాంటి ఏమీ లేదు, Realestate ఇంకా ముందుకు వెళ్తుంది. మనకి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా గ్యాప్ ఉంది. So previous five years ten years ఏ విధంగా ఉంటుందో అలాగే ఇంకా ముందుకు వెళ్తుంది. సో సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు అంటేనే Realestate, Realestate అంటే రేవంత్ రెడ్డి. సో ఆయన చాలా చోట్ల మెసేజ్ ఇచ్చారు. ఆయనకి ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ పైన మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఏవి ఎక్కడ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాంటి చోటలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని ఆయన కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేనైతే ఒక మంచి ఒక టూ త్రీ ఒక టూ పాయింట్స్ షేర్ చేయాలనుకున్నా. ప్రజెంట్ ఫార్మా సిటీ అనేది క్యాన్సిల్ అయింది అని చెప్పేసి మొన్ననే అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఫార్మా సిటీ, ఇంకొకటి metro line, metro train lines up to airport అనమాట. సో ఫార్మా సిటీ వచ్చేటప్పటికి ఏంటంటే previous government ten thousand acres ఇచ్చారు. అది మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుంటున్నారు government. They are planning to shift somewhere from city అన్నమాట. సో అది మళ్ళీ ఎక్కడ ఇస్తున్నారా అనేది ఇంకా అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. త్వరలో అనౌన్స్మెంట్ అది కూడా ఇస్తారు, ఫార్మా సిటీ ఎక్కడ వస్తుందో. ఇంకొకటి ఏంటంటే దాంట్లో ఒక six thousand acres transfer to T S I I C అన్నమాట. సో హౌసింగ్ కన్స్ట్రక్షన్ కాన్సెప్ట్లో ఉన్నారు. సో ఇటువరకు ఎవరైతే అక్కడ ఇన్వెస్ట్ చేశారో చా చాలామంది వాళ్ళు ఎలాంటి భయపడిన అవసరం లేదు. కాకపోతే ఇది బాగా బాగా ప్యానిక్ అవుతుంది, క్యా pharmacity cancelled అయిందని చెప్పి చాలామంది భయపడుతున్నారు. సో లాంగ్ టర్మ్ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే హౌసింగ్ కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు కాబట్టి హౌసింగ్ డెవలప్మెంట్ జరుగుతాయి. జరిగిన తర్వాత మళ్ళీ స్లోగా మళ్ళీ గ్రోత్ అనేది మీకు కనిపిస్తుంది. సో షార్ట్ టర్మ్ అనుకునే వాళ్ళకి మనం చెప్పలేము. సో లాంగ్ టర్మ్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇంకొకటి వచ్చేసి metro lines. Metro lines previously they planned from I T coach to Shamshabad airport అని చెప్పేసి ఇంతకుముందు అన్నారు. సో ఇప్పుడు గచ్చిబౌలి గచ్చిబౌలి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాకా మెట్రో లైన్స్ ఇవ్వాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అది. సో గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తున్నారు అంటే అంత ఎక్స్పెన్సివ్ ఎందుకు, ట్వంటీ కిలోమీటర్స్ మెట్రో లైన్స్ ఇవ్వాలంటే అంత ఈజీ కాదు, చాలా ఎక్స్పెన్సివ్. మనము ఓల్డ్ సిటీ నుంచి డైరెక్ట్ స్ట్రీట్ లైన్స్ వస్తుంది, జస్ట్ చాలా తక్కువకి ఖర్చు అవుతుంది కాబట్టి ఆ కాన్సెప్ట్ వాళ్ళు ఆ విధంగా ఆలోచించారు గవర్నమెంట్. అదొకటి.
సో నా మెసేజ్ ఏంటంటే, మీరు ఎవరైతే ఫార్మాసిటీ సైడ్ ఇన్వెస్ట్ చేస్తారో దాని గురించి మీరు ఏమీ భయపడకండి. లాంగ్ టర్మ్కి మంచి ఉపయోగపడుతుంది, గ్రోత్ ఉంటుంది. ఇంకొకటి, మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా మీరు ఒక్కసారికి ఒక టెన్ టైమ్స్ ఆలోచించండి. ఎక్కడైతే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుందో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యిందో ఆ సరౌండింగ్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మనకి ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఒకసారి స్టడీ చేసి ఇన్వెస్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.